శుభమస్తు షాపింగ్ మాల్ వారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉన్నటువంటి పెద్ద పండుగలు పెద్ద పెద్ద కార్లు రోజుకో స్కూటర్ కార్యక్రమంలో భాగంగా ముప్పై ఏడు ఎలక్ట్రిక్ స్కూటర్లు మరియు రెండు కార్లు బహుమతులను డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి జనవరి పద్నాలుగో తారీఖు వరకు ప్రతిరోజు లక్కీ డ్రా ద్వారా ఖాతాదారులకు అందజేస్తున్నారు. జనవరి రెండవ తారీఖున H D F C Bank branch manager Lakshmipuram K Taraka Ramarao ముఖ్య అతిథిగా హాజరై వారి చేతుల మీదుగా తీసిన ఇరవై ఐదవ బైక్ లక్కీ డ్రాలో విజేతగా శ్రీ మురళీధర్ గారు, గుంటూరు వాస్తవ్యులు, coupon number zero two zero one double zero double zero five eight two. Taraka Ramarao గారు మాట్లాడుతూ బైక్ విన్నర్ కి అభినందనలు తెలిపారు. ఇంకా సంక్రాంతి వరకు కూడా రోజుకో బైక్ గెలుచుకునే అవకాశం ఉంది అని, సంక్రాంతికి ఒక కార్ కూడా గెలుచుకోవచ్చని తెలియజేశారు. ఈ రోజు గుంటూరు లో నిర్వహించిన ఎలక్ట్రిక్ స్కూటర్ లక్కీ డ్రాలో విజేతగా నిలిచిన మురళీధర్ గారి మనసులో మాట.
నమస్తే అండి. శుభమస్తు వాళ్ళు ఈరోజు పొద్దున మాకు కాల్ చేశారు. మేము స్కూటీ, ఎలక్ట్రికల్ స్కూటీ గెలుచుకున్నట్టు కాల్ వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా, ఏ పార్టీ అయినా, ఏ పండగ అయినా సరే శుభమస్తు షాపింగ్తోనే బిగిన్ అయింది. మా ఆవిడ షాపింగ్ డెస్టినేషన్ కూడా అదే. అవి కొంటున్నందుకు మాకు ఈ విధంగా గెలుచుకోవడం జరిగింది. చాలా దానికి ఆనందంగా ఉన్నాం. చాలా చాలా thanks to Subhamastu. Subhamastu shopping మాల్లో మాకు జర్నీ చాలా హాయిగా ఉంటుంది. వాళ్ళ కస్టమర్ సపోర్ట్ కానీ, వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి కానీ చాలా ఆనందంగా ఉంటుంది. చాలా చాలా thanks to Subhamastu.